ఏదైనా ఉపాయము చెప్పుమని ప్రార్థించరి. అప్పుడు ఆ మహర్షి వారి ప్రార్థనను మన్నించి, ఓ వైశ్య దంపతులారా, మీరు విచారింపవలదు. మీకు సంతానము కలుగుటకై ఒక వ్రతమును చెప్పుచున్నాను. ఇది శ్రీ ఉమామహేశ్వర వ్రతమును. ఈ ఉత్తమమైన వ్రతమును మీరు ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలచే ఆచరించినచో తప్పక సంతానం కలుగునని చెప్పి వ్రత విధానము కూడా చెప్పి ఆ ముని వెళ్ళిపోయాను. ఆ వైశ్య దంపతులు ముని మాటలు విని మిక్కిలి సంతోషించి శ్రీ ఉమామహేశ్వర వ్రతమును భక్తి శ్రద్ధలచే ముని చెప్పిన విధంగా ఆచరించి దాని ఫలితముగా దరిద్రుడు నిధిని పొందినట్లుగా విధముగా చిరకాల కోరికలు నెరవేరినట్లుగా సర్వగుణములు కలవాడైన పుత్రుడిని పొందిరి. అందువలన సమస్త మానవులు సంతానమునకై ఈ వ్రతమును ఆచరిస్తే తప్పక సంతానం కలుగునని సూతుడు శౌనకాది మునులకు చెప్పెను. శౌనకాది కోరిక మేరకు సూతుని మాటలు మరి యొక్క కథను చెప్పుచున్నాడు. పూర్వకాలమున లింగాంగ సంబంధియకు భద్రుడకు పేరు కలిగిన ఒక వ్యాపారస్తుడు ఉండేవాడు. అతడు సదాచార సంపన్నుడై లింగవ్రత ప్రదాయనుడై మహేశ్వరుల వద్ద భక్తి కలిగి నిత్యము జంగమార్చన చేయుచు ప్రతి సంవత్సరము శ్రీ ఉమామహేశ్వర వ్రతమును ఆచరించుచు సుఖముగా ఉండెను. ప్రతి సంవత్సరము వలె ఈ సంవత్సరము కూడా భక్తి శ్రద్ధలచే వ్రతము చేసి కార్యాంతర నిమగ్నుడై తీర్థప్రసాదమును స్వీకరించుట మర్చిపోయాను. అందువలన అతనికి కడుపులో నొప్పి కలిగి ఆ రాత్రంతా అంతయు నిద్ర పట్టక ఆయాసపడుచూ ఉండెను. కారణము తెలియక బాధపడుతున్న తన భక్తుడైన భద్రునకు శంకరుడు కలలో జంగమ రూపమును దర్శనమిచ్చి, ఒరే భద్ర, నీవు వ్రతమును భక్తిగా ఆచరించావు, కానీ అందులో ఉన్నటువంటి తీర్థప్రసాదములను ప్రయాణ తొందరలో మరచిపోయావు. అందువలన నీకు ఉదరశూలం వచ్చినది. తిరిగి వ్రతము చేసి భక్తితో తీర్థప్రసాదమును గ్రహించినచో నీ కడుపు నొప్పి తొలగి సుఖముగా ఉండెదవు అని ఆ జంగమ రూపుడైన శివుని మాటలు విని తప్పు తెలుసుకుని పశ్చాత్తాపపడి తిరిగి ఉదయాన్నే మళ్ళీ లేచి చేసి వ్రతమును చేసి మర్చిపోకుండా తీర్థప్రసాదములను తీసుకుని వెంటనే కడుపు నొప్పి తగ్గిపోయి ఇహమందు సకల సుఖములను పొంది అంత్యమున శివ సాయుధ్యమును పొందెను. అందువలన సమస్త మానవులు కూడా వ్రతం అనంతరం తప్పక తీర్థప్రసాదములను తీసుకోవాలని గ్రహించగలరు. శ్రీ ఉమామహేశ్వర భగవానికి, ఉమామహేశ్వర భగవానికి జై.
పంచావస్త్రాభరణదీపకం
నివేదనం తాంబూలం అర్చనం అష్టమం భవేత్. అష్టవిధోపచార షోడశోపచార పూజాం సమర్పయామి. శ్రీ ఉమామహేశ్వర మహాస్వామినే నమో నమః. యా ఫలినీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్థానం ముంచంత్వగం సహ నారీకేల ఫలోదకేన శ్రీ నైవేద్యం సమర్పయామి.
ఓం హ్రీం ఉమామహేశ్వరాభ్యాం నమః. నైవేద్యం సమర్ప పశ్వాయ పదావికాయ.